మంచి భర్త ఎలా ఉండాలి స్త్రీ ఏ రకమైన భర్తను కోరుకుంటుందో భర్తలందరూ ఆలోచించాలి ఆ తోడు వారికి కల్పించలేకపోతే ఆ భద్రత వారికి కల్పించలేకపోతే ఈ భర్త పదవి దండగా అందుకే ఒక చిన్న మాటలో చూతారు పనులయం దూతూహోడు పట్టుదలకు పోడు మొగాడిది గుర్తుపెట్టుకోవాలి పెట్టుకోవాలి ఖచ్చితంగా పనులయం దూతూహోడు పట్టుదలకు పుహోడు రక్షణమున రాత్రి రాత్రిడు ఆ లక్షణం కూడా ఉండాలి పనుల ఎందు తుమడు పట్టుదలకు పోడు రక్షణమున హరుడు మరుడు మనసుని నిరుగువాడు మాట తప్పని వాడు మనసుని రుగువాడు మాట తప్పని వాడు భర్త అయిన రమణి భాగ్యలక్ష్మి దీనికి మొగాళ్ళ చప్పట్లు కొట్టారు ఆనందిస్తున్నా ఒప్పేసుకున్నారు వ్యవహారం వీరికి అహంకారం అవసరం లేదండి భార్యకి పనుల్లో సాయం చేయాలి మోగాడు ఖచ్చితంగా అందులో ఇవ్వాళ మరీ అవసరం వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు చస్తారు ఏటి ఇక్కడ కాఫీ కలిపేవా కాఫీ కలిపేవా ఏటి కలిపేది నువ్వు అక్కడ కూర్చుని నువ్వు మొక్కలు కలుపుతున్నావు ఆవిడేమో కాశీ కలపమాట నీకు నీకు కలిపితే సరిపోతే ఇక్కడ ఆడడానికి వచ్చిన నలుగురు కలపాలి అక్కడ నువ్వే పేకడ మొక్కలు కలుపుతావు ఆవిడేమో కాఫీ కలపమంటావు మరి ఏదో పని ఆదివారం వచ్చారు ఇక్కడ అరుడ ఎందు తోడు నిజంగానే ఆవిడ అక్కడ ఏదో చేయలేక ఇబ్బంది పడుతుంది మనం ఏదో సాయం చేద్దాం ఏమో ఇగు అహంకారం ఏమో పడాల్సిన పనే లేదు ఇక్కడ ఎంత సంతోషిస్తున్నాం ఆయన అసలు ఏ పని చేయను ఎంత శ్రద్ధగా చాలండి ఆ ఒక్క భావన చాలండి జీవితాంతో చాకిరీ చేస్తారు ఎవరు వచ్చినా చెబుతాడు పే గాదాలు ఏదో దాచుకోలేదు అదొకటి బలము బలహీనత కూడా అందుకే ఎవరన్నా ఇంటికి వస్తే మీ ఆయన మా ఆయన బంగారం ఉండవు అందువల్ల అంతకంటే కావాల్సింది ఏమిటాయా ఇప్పుడు నెలకు లక్ష రూపాయల జీతం వచ్చిన భార్య మర్చిపోయినప్పుడు ఎందుకంటే జీవితం పనిలేక ఆ జీతం ఎందుకు జీవితం ఎందుకు పనుల ఎందుకు తోడు అంతే కదా పట్టుదలకు పోడు సాధారణంగా మొగాళ్ళు ఈ పౌరుషం అహంకారం వీళ్ళు ఇగు అంటారా ఇది ఒకటి ఉండి అండి నేను తగ్గడం నేను తగ్గడం తగ్గాల్సిందే ఈ మధ్య ఆదాయాలు మొగాళ్ళ మాట వినడం మానేశారు ఇలా వినాలి అక్కడ శాస్త్రం ఏం లేదు అక్కడ వీళ్ళు వినాలి వాళ్ళు వినకూడదున్న శాస్త్రాల్లో ఏం లేదండి అనవసర మాట మన అహంకారం కొద్ది పుట్టించుకున్నాం అందుకే పట్టుదలకు పోవలసిన అవసరం లేదు మనం ఏదో అన్నాం ఆవిడ ఏమండి ఇలా కాదు ఇలాగా అంది అది మంచిది అయితే ఒప్పుకోరాదా ఏమైంది పోనీ ఓ పూట ఒప్పుకోవాలా ఓ రోజు రాత్రి పడుకున్నాక నాకు ఆలోచించే వీడు చెప్పిందే మంచిదిలా ఉంది అని అంగే ఓపే నువ్వు చెప్పావు కానీ ఏమిటో నేను గమనించలేదయా నువ్వు చెప్పిందే బాగుంది అంటే మర్నాడు మీరు బరువు చూడండి రెండు కేజీలు పెరుగుతుంది ఆనందం ఆయన నేను చెప్తే పట్టించుకుంటారు సలహా ఇస్తే వింటారు ఖచ్చితంగా ముఖ్యంగా ఆర్థికమైన విషయాలు పెద్ద దాన ధర్మాలు చేసిన ఓ పదివేలకు మించి దాన ధర్మాలు చేసిన ఆస్తులు అమ్మిన కొన్న భార్యగా చెప్పకుండా చేయడం శాస్త్ర దోషం అండి చాలా దోషం అండి మన ఇష్టం వచ్చినట్టు హామీ సంతకాలు పెట్టేసి ఆస్తులు అమ్మేసి ఎక్కడెక్కడో పందేళ్ళు పెట్టేసి పొద్దుపోయే గాన కాలం ఏందా ఈ అదో మాటలు మాట్లాడటం కాదు నేను చెప్పి చేయాల్సిందే ఖచ్చితంగా మనుధర్మ శాస్త్రంలో అయితే చాలా స్పష్టంగా అనవసరంగా దాని మీద ఎందరు ఎందుకు వేస్తారో తెలియదు ఆడవాళ్ళ ఆర్థిక విషయాలు ఆడవాళ్ళకి అప్పగించడమే మంచిది వాళ్ళు పొదుపుగా చేస్తారని చెప్పాడు ఆడవాళ్ళు కొన్ని పొదుపు పోగాలు కొనదా పోపుల డబ్బా అదే ఉదాహరణ బాగా పొదుపుగా వాడతారు డబ్బు కూడా అంతే అనుకుంటారండి ఆ ప్రేమ అందితే వాళ్ళు పొదుపు చేసిన చేసినంత పొదుపు మనం చేయలేమండి అసలు అందుకని తరుడందు తోడు పట్టుదలకు పోడు రెండో మాట రక్షణమున హరుడు ముఖ్యంగా ప్రతి స్త్రీ కోరుకునేది ఎంత చదువుకొని ఎంత సంపాదించని ఎంత విద్యా ఉద్యోగం చేయలేనండి స్త్రీ మనస్సులో కించిత్ భయం ఉంటుందమ్మా ఆయన పక్కన నీకు ఎందుకో నేను ఉన్నాను కదా మొత్తం నగలు పెట్టుకో ఏమవుతుంది చూస్తా అన్నట్టుగా ఉండాలి బయటకెడితే రోజులు బాగానే ఎందుకులే పుష్పు వేసుకొచ్చాయని వీడే అంటే ఇక ఆవిడే కార్య ఏంటి ఇంకా బయటకెడితే రోజులు బాగాలేవు రోజులు బాగా రోజులు బాగాలేక నేను చేసుకున్నా నువ్వు వేసుకొని నీకెందుకు నేను చూసుకుంటా అంతే అధైర్యం చాలండి అధైర్యాన్ని మొగాడే నూరు పోస్తూ ఉంటే ఇంకా ఆడదన్న బతుకుతాడు భద్రత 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 ప్రధానమంత్రి స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న స్త్రీ కూడా భద్రత కోరుకుంటుంది ముందు మొగాడి నుంచి కోరుకునేది భద్రత అందుకని నా హరుడు మా ఆవిడ జోలుకు వస్తే శంకరుడు తాండవం వాడినట్టు తాడ వాడుతాం ఆవిడ అక్కడ దక్షుడు కన్న తండ్రి భార్య నానా మాటలు అన్నాడు తెలిసిన వెంటనే జటాంగణామణి ప్రభా అని ఒక్కసారి తాండవం వాడాడు జటాడవీగలజ్జ ప్రవాహ పాపిం జలంబిత భుజంగ తుంగమాళిక డమడ్ నినాదమర్వజ రస ప్రవాహ మాధురి విజృంభణాధువ్రతం స్పరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజంతకంధకామంతకంతకం భ భార్యను ఎవరన్నా ఒక్క మాట అన్నారు అంటే మొగాడికి అంత కోపం రావలేదు వాడు భర్త స్థానానికి పనికిరాడు అంటూనే ఉంటారో నేను వంకర వ్యాఖ్యానాలు చేయడం కాదు ఇక్కడ పది మందిలో భార్యను సమర్థించి తీరాల్సింది ఆవిడ పొరపాటు చేసినా సరే ఆవిడ పొరపాటు చేసినా సరే ఆవిడ ఒక తోలనాడినా సరే అక్కడ సమర్థించే లోపలికి వచ్చాక తలపేసి విసిరిగి పెట్టేది వేరే విషయం పత్రికలు వారు లేకుండా చూసుకో అంతే ఏంటి అక్కడ ఏదో సమర్థించుకుని వచ్చాను కానీ ఏంటో వాగుడు నీ ఇష్టం చెప్పు చెప్పవుసి చెప్పు బయట అవమానించకూడదు అందుకే రక్షణ మూల హరుడు అంతేకాదు శృంగార రక్షణం కూడా రాత్రి మరుడు శృంగార సందర్భంలో అపర మన్మతుల్లో ఉండాలి అరవై ఏళ్ల భర్త అయినా ఎప్పుడు శుభ్రమైనటువంటి పంచే శుభ్రమైనటువంటి చొక్కా వేసుకుని కూర్చోవాలి అంతేకాని ఓ గళ్ళ లుంగి కషాయి వాళ్ళకే వేసుకుని కాళ్ళు పైకెట్టేసి మీరు శనక్కాయలు కొట్టుకుంటూ మూడు రోజులు ఒకటే పనిని పంపు కొట్టేనా తొడుక్కుని కూర్చోకూడదు అక్కడ ఏమన్నా అంటే ఇంట్లోనే కదా ఇంట్లోనే కదా ఇంట్లో ఉన్నది శ్రీ మహాలక్ష్మి జబ్బా రోగమా శుభ్రంగా ఉండలేవు అదే లుంగి అదే పనిను అదే మాసిపోయారు వంట బ్రాహ్మడి పంచి ఇంట్లోనే కదా బయటికి వెళ్ళేసరికి మాత్రం సూటు బూటు వచ్చేస్తాయి భార్య కూడా కోరుకుంటుంది భర్త ఎప్పుడు అందంగా ఉండాలి శుభ్రంగా ఉండాలి హాయిగా ఉండాలి కింద అనాలి చూడగానే అంతే అదే రాత్రి బరుడు శారీరక భోగాల గురించిన మాట కాదు ఆకర్షణ అరవై ఏడు వచ్చిన ఆకర్షణ తగ్గవలసిన అవసరం ఏం లేదండి ధర్మం ధర్మం తప్పలేదు కదా మనం భార్య దగ్గర ఉన్నామండి పరాయవాడ దగ్గరే కాదు కదా భోగాడు చాలా మంది పరాయవాడ దగ్గర చాలా పూజ కొట్టేస్తారు అది కూడా వస్తూ ఓ వేషం వేస్తాడు రాకపోతే రెండు వేషాలు వేస్తాడు ఇది అప్పుడు ఎప్పుడప్పుడు వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ అందులో ఇప్పుడు ఫేస్బుక్ లో వాట్సాప్ లో వచ్చే చాలా జాగ్రత్తగా ఉండవు వారి గ్రూప్ వారికి ఉంటుంది మీ ఏం అని పెట్టేస్తారు ఎవడో అందుకే ఖచ్చితంగా రక్షణ రాత్రి మరుడు ఈ లక్షణాలు ఉంటేనే మనస్సు ఎదురు ఇది కూడా చాలా ముఖ్యం స్త్రీల విషయంలో స్త్రీలు చాలా మంది ఎలా ఉంటారు అంటే శాస్త్రం చెప్పిన మాట అనుభవం ద్వారా కూడా తెలిసిపోతుంది పైకి చెప్పరండి బాబు వీళ్ళు ఇల్లు బంగారం ఒక్క మాట చెప్పరా మీరు అనుకోర మీరు అనుకోరారా ఇది మొత్తం సహస్రావధానం చేయిచ్చు కానీ ఇది కనిపెట్టడం చాలా కష్టం నాలుగు సేర్లు అక్కడ మరుస్తారు మంచం మీద ఏ చీర బాగుందో చెప్పమంటారు శ్రీరామచంద్రమూర్తికి వచ్చింది పరీక్ష విశ్వనాథ్ సత్యనారాయణ గారు పోయి రామాయణంలో రాస్తారు శ్రీరామచంద్రమూర్తికి కూడా పట్టాభిషేకం సీత నీకు నాకు వెంటనే వెంకటరావు చీరలు పరిచేసింది ఆర్ఎస్ బ్రదర్స్ మొత్తం బొమ్మన చందన అన్ని వచ్చాయి అక్కడ ఓ పరిచేసింది పచ్చలు పరిచయం ఎది కట్టుకోమంటారు ఎది కట్టుకోమంటారు చెప్పండి పట్టాభిషేకాన్ని మీ పక్కన కూర్చోవాలి అది చక్రవర్తి రామచంద్రుడు చాలా తెలివి అని వాడు ఓ చీర తీసి ఇది కట్టుకోనండి నేను అదే అనుకున్నా నీకెలా తెలిసిందండి అది వాళ్ళ నాన్నగారు పెట్టిన చీర అదమ్మ రహస్యం ఆ పుట్టింటి వాళ్ళు పెట్టినటువంటి చీరల మీద భర్త భార్య లేనప్పుడు గుర్తు ఏదైనా పెట్టుకోవాలి కనపడేలాగా అదే ఎంపిక చేసామనుకోండి మా ఆయనకి నానే నేనే కాదు మా పుట్టింటి వాళ్ళు అన్న ఎంత ఇష్టం అన్నగారు తండ్రు తల్లు పెట్టిన చీరండి అది చినికిపోయినా సరే అది వాళ్ళకి నచ్చుతుంది మమకారం అక్కడ ఉన్నది మమకారం తప్పేముంది అందులో పరాయవాళ్ళు కాదు కదా తప్పి ఉంది మీ వాళ్ళు పెడితే నచ్చింది మా వాళ్ళు పెడితే ఈ మాట అనవసరం ముందు మెచ్చుకోవడం మొదలు పెడితే మన వాళ్ళు పెట్టినా నచ్చుతుంది మెచ్చుకోవాలి కదా ముందు ముందే వంకరమాట దేనికి అందుకే మనసునే నేరు వాడు అలాగే వాళ్ళకి ఏదో బయటికి వెళ్ళాలని ఉంటుంది చెప్పరు వారాన్ని కోసారైనా ఏదో ఒక ఇంట్లో ఉండే వెళ్ళాలి ఉద్యోగం చేయని వాళ్ళు అనుకుందామండి వారాలకు కోసారి ఏదో ఒక రంగర బయటికి వెళ్ళిపోవాలి చెప్పక్కర్లేదు నాకే వెళ్ళాలని ఉందా నువ్వు కూడా రా అంటే పరమానంద పడుతుంది ఇంట్లో ఉంటే పోలా ఊరికే బయటకెడితే ఖర్చు ఇంట్లో కొంచెం గుడిపోవరా ఇవి మగాడు కూర్చుంటాడు రాడో కూర్చోలేరండి ఎవరు తిరగాల ఉంటుంది ఇదే మనసు ఎరుగు కూడా బయటికి వెళ్ళినప్పుడు అలంకరణ వేరుగా ఉంటుంది ఇంట్లో ఉంటే వేరుగా ఉంటుంది వాళ్ళకి స్త్రీలకు తప్పదు కొంచెం ఆ చీర అంచు జాకెట్టు ఏదో అంచు కొంచు చాలా చూస్తారు కొంచెం ఆలస్యం అవుతుంది ఆలస్యాన్ని సహించాలి ఆలస్యం అయితే ఏంది కానీ ఎంత అందంగా ఉన్నావు అని వ్యాఖ్యానం చేయాలి ఎప్పుడు ఆలస్యమే డిలే డిలే లేడీ అంటేనే డిలే అనకూడదు లేడీ తిరగతే డిలే ఏం చేయమంటాం నేను ఎప్పుడు అవధానం చేస్తున్నా అడిగా లేడీస్ ఎందుకు డిలే చేస్తారంటే లేడీ తిరగేవయ్యా డిలే అన్నది తెలుగులో రాస్తే అంతే కదా ఆలస్యం అయింది ఎంత ఆలస్యం అండి అవండి ఓ కోట ఎవరు ఆలస్యం చేయరండి సినిమాకి ఓ పావు గంట అంతే అరగంట మనం దయ్యాలే ఇంకో పావు కొట్టు పడుతుంది ఒక నాక తోడుకొని బయటకు వస్తారా పోతది మూడు మ్యాచింగ్లు ఉంటాయి అందులో ఆ గది వాళ్ళు వదిలేయడమే చాలా తలుపు దగ్గర ఊరికే బొట్లో ద్వారపాలకుల్లో కూర్చోవడమే తలుపు కొట్టేవారు అమ్మాయ శుభ్రంగా తయారయ్యమని కానీ ఇంకోసారి ఇంకా తొందరగా తయారవుతారు మీకు ఇబ్బంది అయినట్టుంది పాపం అనుకుంటారు ఇదే మనస్సు ఎరువు వాడు ఇంకోటి మాట్లాడండి మాట తప్పని వాడు భగవంతుడికి ఇచ్చిన మాట ఎంత గొప్పదో భార్యకి ఇచ్చిన మాట కూడా అంతే గొప్పది మాట తప్పకూడదు చాలా మంది తప్పుతారు ఏదో అని నడుస్తే ఇటు నడవాలి ఎందుకని ఎందుకన్నావు మాట అవి ఒప్పుకోవడం కోసం ఏదో పొగిడేసేసి ఏదో చెప్పేసేసి తర్వాత ఎగ్గొట్టేస్తే మంచి మాటలు కూడా నమ్మరు నిజాలు కూడా నమ్మరు మనిషి మీద నమ్మకం పోతుంది నాయన మాట తప్పడవు అంటే వాళ్ళకి ఎంత ధైర్యంగా ఉంటుందంటే ఎప్పుడైనా కాస్త ఆపద వచ్చినప్పుడు ఈయన్ని ఏదో కాస్త మొత్తం మీద కవ్వించు నవ్వించు ఓ మాట పుచ్చుకుంటే వాగ్దానం అమ్మాయ కట్టుబడి ఉంటాడు అది ఎందుకంటే లక్షణం కట్టుబడే లక్షణం కానీ కాస్త ఏదో కవ్వించి నవ్వించి సరసంగా ఏదో చేసి మొత్తం మీద ఓ మాట పుచ్చుకుంటే చాలు తర్వాత విషయం చూసుకోవచ్చు ఆ ధైర్యం వారికి ఉండాల్సిందే ఇదే లక్షణం పొరుల ఎందు తోడు పట్టుదలకు పోడు రక్షణమున హరుడు రాత్రి మరుడు మనసు నిరుగువాడు మాట తప్పనివాడు రమణి భాగ్యలక్ష్మి ఆవిడ అదృష్టం అంటే మంచి భర్త మంచి భార్య ఇంతకంటే మించింది ఏమైనా సంసారం వేరే ఎక్కడైనా ఉందా